ప్రధానమంత్రి మనసులో మాట మన్ కీ బాత్ 118వ సంచికను శ్రీకాళహస్తిలోని బీజేపీ సీనియర్ నాయకురాలు కండ్రిగ ఉమ తమ స్వగృహంలో బీజేపీ నాయకులతో కలిసి వీక్షించారు. ప్రధాని నరేంద్ర మోదీ చెప్పిన అనేక అంశాలను వారు శ్రద్ధగా వీక్షించి అంశాలపై పరస్పరం చర్చించుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకురాలు కండ్రిగ ఉమ మాట్లాడుతూ మన్ కీ బాత్ ప్రతిసారి నెలలో చివరి వారం జరుగుతుందని ఈ విషయం గమనించి ఉంటారని తెలిపారు. అయితే ఈసారి మాత్రం ముందు నాలుగో ఆదివారం కాకుండా మూడో ఆదివారం నిర్వహిస్తున్నామని, ఎందుకంటే వచ్చే ఆదివారం గణతంత్ర దినోత్సవం వస్తుంది కాబట్టి దేశ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తారని తెలిపారు. ఈసారి గణతంత్ర దినోత్సవం చాలా ప్రత్యేకమైనదని ప్రధాని మోదీ అన్నారన్నారు. ఇది భారతదేశ గణతంత్ర 75వ వార్షికోత్సవమని, ఈ ఏడాది రాజ్యాంగం అమలులోకి వచ్చి 75 ఏళ్లు పూర్తయ్యాయని తెలిపారు. మన పవిత్రమైన రాజ్యాంగాన్ని మనకు అందించిన రాజ్యాంగ పరిషత్తులోని గొప్ప వ్యక్తులందరికీ తాను నమస్కరిస్తున్నామంటూ మోదీ పేర్కొన్నారని తెలియజేశారు. మహాకుంభమేళ భిన్నత్వంలో ఏకత్వానికి సంబంధించిన వేడుక అని ప్రధాని మోదీ అన్నారని తెలిపారు. కుంభ సంప్రదాయం భారతదేశాన్ని ఒకదానితో ఒకటి అనుసంధానం చేస్తుందన్నారు. మహాకుంభలో యువత భాగస్వామ్యం పెరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా గంగాసాగర్ జాతరను కూడా ప్రధాని మోదీ ప్రస్తావించారని తెలియజేశారు. గంగాసాగర్ జాతర సామరస్యాన్ని, ఐక్యతను పెంపొందిస్తుందని అన్నారు. అయోధ్యలోని రామమందిరంలో రామ్లల్లాకు ప్రతిష్టాపన జరిగిన మొదటి వార్షికోత్సవంపై కూడా ప్రధాని మాట్లాడారు. ప్రాణప్రతిష్ఠ ప్రథమ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. వారసత్వాన్ని కాపాడుకోవాలని, స్ఫూర్తిగా తీసుకోవాలని ప్రధాని మోదీ అన్నారని తెలియజేశారు. అంతరిక్ష సాంకేతికతలో దేశం కొత్త పుంతలు తొక్కుతోందని మన్ కీ బాత్లో ప్రధాని మోదీ అన్నారని తెలిపారు. పిక్సెల్ ప్రైవేట్ ఉపగ్రహం ఒక పెద్ద అచీవ్మెంట్ అని ప్రధాని మోదీ తెలిపారన్నారు. స్పేస్ డాకింగ్ విజయవంతమైనందుకు ఇస్రోను ప్రధాని మోదీ అభినందించారు. స్పేస్ డాకింగ్ చేసిన ప్రపంచంలోనే నాలుగవ దేశంగా భారత్ అవతరించిందన్నారు. జనవరి 25న జాతీయ ఓటర్ల దినోత్సవమని ప్రధాని మోదీ అన్నారు. ఈరోజు ముఖ్యమైనదని, ఎందుకంటే ఆ రోజున భారత ఎన్నికల సంఘం స్థాపించబడిందని, రాజ్యాంగ నిర్మాతలు మన ఎన్నికల కమిషన్కు రాజ్యాంగంలో ప్రజాస్వామ్యంలో ప్రజల భాగస్వామ్యానికి పెద్దపీట వేశారని తెలిపారు. ఎన్నికల సంఘం మనకు ఓటింగ్ ప్రక్రియను ఆధునీకరించిందని, బలోపేతం చేసిందంటూ చెప్పారు. స్టార్టప్ ఇండియా కొద్ది రోజుల క్రితమే 9 ఏళ్లు పూర్తి చేసుకుందని ప్రధాని మోదీ అన్నారు. గత 9 సంవత్సరాల్లో మన దేశంలో స్థాపించబడిన స్టార్టప్లలో సగానికి పైగా టైర్ 2, టైర్ 3 నగరాలకు చెందినవని, ఇది విన్నప్పుడు ప్రతి భారతీయుడి హృదయం సంతోషిస్తుందన్నారు. స్టార్టప్ సంస్కృతి పెద్ద నగరాలకే పరిమితం కాదని, అన్ని చోట్లకు వర్తిస్తుందని ఈ అంశాలను నరేంద్ర మోదీ ప్రస్తావించారని, ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం ద్వారా దేశంలో జరిగే విషయాలపై అవగాహన వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించాలని విజ్ఞప్తి చేశారు.
మన్ కీ బాత్ 118వ ఎపిసోడ్ని శ్రీరామనగర్ కాలనీలో 108వ బూత్లో మేము అందరం మహిళలందరూ కలిసి వీక్షించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనసులో మాట ఏదైతే నరేంద్ర మోడీ గారు ఈ యొక్క భారతదేశంలో అనేక విషయాలు జరిగే కొత్త వినూత్నంగా ఆవిష్కరణలు కానీ, మనం ఎలా ముందు పయనించాలనే విషయం కానీ ఎంతో చక్కగా విశదీకరించడం, వాటి గురించి మనం తెలుసుకునే విధంగా చెప్పడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా వీక్షించి మన తోటి వాళ్ళు దీనిలో నుండే ఒక కొత్త జ్ఞానాన్ని, విషయాల్ని తెలుసుకోవాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క రిపబ్లిక్ డే గురించి మనకి ఈ యొక్క కాన్స్టిట్యూషన్ ఏదైతే రాజ్యాంగాన్ని పొందుపరిచారో, ఎంతో మంది మహానుభావుల యొక్క త్యాగ ఫలితంగా మనకు వచ్చిన ఈ స్వాతంత్రంలో మనము ఈ యొక్క డెమోక్రసీకే India the queen of democracy అంటారు. అటువంటి దాని గురించి విశదీకరించడం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఇప్పటి వరకు నిష్పక్షపాతంగా పనిచేయడం కానీ, మనం ఓటు వేసి మన యొక్క డెమోక్రసీని మనం చూపించుకోవడం కానీ, ఈ సందర్భంగా ప్రతి ఒక్క పౌరుడు తమ ఓటుని ఎప్పుడు కూడా వినియోగించుకోవాలని ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా అనేక ప్రాంతాల్లో వన్య ప్రాణులు కానీ, మహిళలతో కొత్తగా విజనరీగా అనేక ఇండస్ట్రీస్ పెట్టడం కానీ, ముఖ్యంగా రాబోయే ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, అలాగే మనకి అనేక మంది పెద్దవాళ్ళని స్మరించుకునే విధంగా అనేక కార్యక్రమాల గురించి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న ఈ యొక్క కుంభమేళాలో అనేక మంది పాల్గొని పేద గొప్ప తారతమ్యం లేకుండా ఆ యొక్క పవిత్రమైన నదిలో స్నానం చేసి వారి పుణ్య ఫలితాలు మన సంస్కృతిని నిలబెట్టే విధంగా అనేక మంది దీన్ని పాల్గొనడం, అదేవిధంగా ఈ సంక్రాంతిని ఎంతో ఆనందంగా అందరూ ప్రజలు జరుపుకున్న విధానాన్ని కూడా ఆయన విశదీకరించడం జరిగింది.